ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ కాఫీ తాగారా, టీ తాగారా ఫ్రెండ్స్? ఈరోజు ఏంటంటే చూడండి, అక్కడి నుంచి చూడండి ఎట ఎట్ట వస్తుంది మంచు కనబడుతుంది మీకు. మంచి అంతా మంచు కమ్ముకొస్తుంది చూడండి అవతల నుంచి. టైం తొమ్మిదిన్నరగా వస్తుంది. మనసు మాత్రం బీభత్సంగా వచ్చేసింది. మనసు మాత్రం అసలు అనుకోలేదు నేను. <laughs> బాగా ఇంచె ఎండ బాగా కొట్టింది. కొట్టిన వితిన్ సెకండ్లే మనసు మళ్ళీ కమ్మేసింది. ఓ అంతా ముఖం, నా ముఖం కూడా క్లారిటీ రావట్లేదు చూడండి. దగ్గర పెడితేనే వస్తుంది, దూరంగా ఉంటే మన ఫేస్ సరిగ్గా కనపడతలేదు. చూడండి ఎంత కమ్మిందో మనసు. మనసు ఈ రోజు మాత్రం బాగా కమ్మింది. చూసారా? అందరూ నా ఇలాగ నా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి. నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఇన్ని రోజులు చెప్తున్నా, ఎప్పటి నుంచి చెప్తున్నా, దగ్గర దగ్గర నన్ను నా రెండు ఛానళ్ళు కూడా ఇదే వాడుతున్నాను, ఇదే మాట చెప్తున్నాను. నేను కష్టపడి సంపాదించుకుంది మాత్రం ఓ ఓ మన ఎడ్ల బండి, మన బుల్స్ కనబడుతున్నాయి చూడండి మీకు. మంచి దగ్గర జూమ్ చేస్తాడు, జూమ్స్ కనబడుతుందా? మన ఎడ్లు కనబడుతున్నాయా? అది మన బాహుబలి ట్రాక్టర్. చాలా కష్టంతో కూడుకున్నాయి. మనకి తాతలు సంపాదించిన ఆస్తి లేదు, వేరే వాళ్ళు సంపాదించిన ఆస్తి పాస్తులు మనకైతే లేవు. మన కష్టంతోనే సంపాదించుకున్న, మన కష్టంతోనే ఉన్నా. నాకు ఇంకొకటి, నేను కష్టపడుతూనే ఎంతవరకు ఇంకో ఈ ప్లేస్ కూడా, ఈ కనబడుతున్న ప్లేస్ చూసినావు, ఈ ప్లేస్ ఇంతవరకు మనం కష్టపడి కొనుక్కున్నది, చాలా కష్టపడి కొనుక్కున్న ప్లేస్ మాత్రం చూపిస్తాను మళ్ళీ ఒకసారి మీకు చూడండి. ఈ ప్లేస్ కానీ చాలా కష్టపడి ఎంత అనుకుంటే ఆ బండ చాకరీ చేసి సంపాదించుకున్నాం అంతా మేము. మా డాడీ కానీ, మా మమ్మీ కానీ, మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరు కష్టపడి సంపాదించుకున్నదే మనకి ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాం. అంటే అంటే అంత ఏం లేము, ఎప్పుడైనా కష్టం బతకాలి మనం. తాతలు సంపాదించిన ఆస్తి మనకైతే గుంట గుంట భూమి అంటే సెంటు భూమి కూడా మనకు రాలేదు. ఓన్లీ నేను కష్టపడి సంపాదించుకుంది మాత్రమే ఇది, ఈ ప్లేస్, ఈ మన రాముడు భీముడు, బాహుబలి ట్రాక్టర్, ఎడ్ల బండి, ముగ్గురు పిల్లలు, ఇది మాత్రమే నేను కష్టపడి చేసింది, ఇంకా ఏది లేదు. అందుకనే ఇల్లు కట్టలేకపోయినా. మనకి ఎలాంటి చేయడం మనకు తెలియదు, మనకి కష్టపడి బతకడం తెలుసు మనకి. కష్టంతోనే ఇంతవరకు వచ్చిన, అనుకోకుండా ఛానల్ పెట్టినా, అనుకోకుండా ఇంతమంది సబ్స్క్రైబర్ పెంచుకున్నా, అనుకోకుండానే ఇలా ఉండిపోతున్నా. కానీ ఇంకా మా ఇంట్లో అనేది అంటే ఇల్లు కట్టలేదు, ఇల్లు కట్టలేదు ఒకటే మిగిలిపోయింది, అది కూడా కడదాం. మీ అందరూ సపోర్ట్ నాకు ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా బయోడేటా కూడా కావాలంటే మీరు కామెంట్ లింక్ చేయండి, ఖచ్చితంగా నా బయోడేటా కూడా మీకు షేర్ చేస్తాను. ఖచ్చితంగా బయోడేటా కూడా ఖచ్చితంగా చేస్తాను వీడియో. నా బయోడేటా ఫామ్ అసలు ఏంది, ఎలా నేను ఉన్నాను, ఎలా ఇక్కడి నుంచి ఎన్ని కష్టాలు బయటకు వచ్చాను కూడా నా బయోగ్రాఫ్ కూడా మీకు మంచి ఒక లాంగ్ వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నా వీడియో చూస్తుండండి, లైక్ చేస్తుండండి. Okay friends, bye bye.